శ్రీమాత్రే నమః. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకందరికీ కూడా సన్మార్గం కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. మన మనస్సును, మన శరీరాన్ని, మన భావాన్ని అంతటి కూడా సరియైన మార్గంలో నడిపించేటటువంటి కొత్త కొత్త అంశాల వేదిక ఈ సన్మార్గం. మనస్సుకు కొన్ని రకాలైన ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. ఈ మనస్సు బలహీనపడుతుంటుంది, బలవంతంగా ఉంటుంది. మనస్సు మీద జయం సాధించినటువంటి వాడే మహనీయుడుగా మారతాడు. మానవుడు మహనీయుడు కావాలి, వ్యక్తి శక్తి కావాలి, సంఘటిత శక్తి కావాలి. దానికి మనము తీవ్రంగా కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. శక్తివంతుడు కానటువంటి మనిషికి మనస్సు తన శక్తినంతా కూడా ఆలోచనల ద్వారానే పోగొట్టుకుంటూ ఉంటుంది. మనస్సు ఎప్పుడు ఎక్కడ కూర్చోవాలి అంటే మనకన్నా గొప్ప శక్తి దగ్గర కూర్చోవాలి అనేటటువంటి మాట మనకు లోకంలో వినపడుతూ ఉంటుంది. కానీ సాధారణంగా మనసంతా ఎప్పటికీ కూడా మనకున్న సమస్యల దగ్గర, ఇబ్బందుల దగ్గరనే కూర్చుంటూ ఉంటుంది. ఆలోచనలు ఎక్కడ ఉండాలి అంటే నీకన్నా గొప్ప శక్తితోనే ఆలోచనలు ఉండాలి, నీకన్నా గొప్ప శక్తితో కనెక్టివిటీ ఉండాలి. ఆ కనెక్టివిటీ మనకు ఎప్పటికీ కూడా దెబ్బతింటూ ఉంటుంది. ఆ కనెక్టివిటీని సాధించుకోవటం అనేటటువంటి ప్రయత్నం మనం నిరంతరం చేస్తూనే ఉండాలి. మనకు మనస్సుకు ప్రతీకగా కనపడుతున్నది మన పురాణాలన్నింటిలో కూడా చూస్తూ ఉండేటట్టయితే హనుమంతుడు కనపడతాడు. రామాయణంలో మనకు కనిపించేటువంటి హనుమంతుడు బయటికి చూసేటటువంటి విధానంలో వేరువేరు రూపాల్లో ఉన్నా ఆయన ప్రతి కదలిక కూడా ఒక మనస్సుకు సంకేతంగా ఉంటుంది. హనుమంతుడిని ఆరాధన చేస్తే ఏమేమి వస్తాయనేది విషయం మనకు లోకంలో ఒకటి ఉంది. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని చెప్పేసి నేను చెప్తూ ఉంటుంటారు. బుద్ధి వికాసానికి, ఇతర విషయాలకన్నిటికీ కూడా అజాడ్యానికి, వాక్పటుత్వానికి ఈ హనుమంతుడు ఎక్కడ సరిపోతాడయ్యా అని చెప్పేసి ప్రశ్న మనకు వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సిన విధి విధానం కొత్తగా ఉండాలి. హనుమంతుడు రూపానికి కోతి రూపం, మన మనస్సుకు సంకేతం. ఎప్పుడైనా కానీ మన మనస్సు మన లోపల ఉండేటటువంటి చైతన్యం దగ్గర సైలెన్స్గా ఉన్నప్పుడు మాత్రమే మనసు శక్తివంతంగా మారుతుంది. మన సెల్ ఫోన్ ఉందనుకుందాం. ఆ సెల్ ఫోన్కు ఛార్జర్ ద్వారా పవర్తో కనెక్టివిటీ ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే ఆ కనెక్షన్ వల్ల ఇది శక్తివంతం అవుతుంది. మనకన్నా గొప్ప శక్తితో మనం కలిసి ఉండటం వల్ల మనం శక్తివంతులం అవుతూ ఉంటాం. అందుకే రాముడు ఆత్మస్వరూపుడుగా కనపడుతుంటున్నప్పుడు, శక్తివంతమైన రూపంగా కనపడుతున్నప్పుడు హనుమంతుడు పక్కన వంగి ఉంటాడు, తల వంచి కనపడుతూ ఉంటుంటాడు. ఆయన పక్కన ఉంటున్నప్పుడు మనసు ప్రశాంతంగా పెట్టుకుంటూ ఉంటుంటాడు. ఆయన మాట జవదాటే ప్రయత్నం చేయడు. అంటే ఎప్పుడు కూడా శక్తి ముందర మనస్సు చిన్నది అని చెప్పేసి గుర్తు చేసుకుంటూ మనస్సును శక్తి దగ్గర లయం చేసే ప్రయత్నం చేస్తూ పోవాలి అనేటటువంటి భావన అది కనపడుతూ ఉంటుంది.
అంతేకాదండి, మన అధ్యయనం ఎట్లా ఉండాలి అన్నప్పుడు హనుమంతుడే మనకు కొత్తగా చెప్తూ ఉంటాడు. నిరంతరం నీకన్నా ఉన్నత శక్తి దగ్గర మనసు కేంద్రీకరించు అని చెప్పేసి అన్నదానికి సంకేతంగా హనుమంతుని అధ్యయన వ్యవస్థ మొత్తం కూడా సూర్యునితో కలిసి సాగుతూ ఉంటుంది. తూర్పు కొండ మీద ఒక కాలు, పడమటి కొండ మీద ఒక కాలు పెట్టేసి ఆ కాళ్ళు సూర్యుడు తూర్పున ఉదయించినప్పటి నుంచి అస్తమించేంత వరకు ఆయనతో సహా కలిసి ప్రయాణం చేసేసి అనేక రకాల విద్యలు నేర్చుకున్నాడు అనేటటువంటి మాట మనకు స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. మరి అటువంటి సందర్భాల్లో మనం ఆలోచించాల్సినటువంటి మాట ఏంటి అంటే, ఎప్పటికీ కూడా నీకన్నా గొప్ప శక్తితోనే నువ్వు ధ్యానంలో కనుక ఉండేటట్టయితే అద్భుతమైనటువంటి విద్య కాదు, జ్ఞానశక్తి అనేది నీకు ఏర్పడుతుంది అనేటువంటి సూచన హనుమంతుడు అనేటువంటి మనస్సు నీకు చెప్తూ ఉంటుంది. అధ్యయన వ్యవస్థ మొత్తం కూడా హనుమంతుని రూపంలో సాగుతూ ఉండాలి, ఎప్పటికీ అక్కడే ఉండాలి. తన స్వతంత్రంగా తాను ఎక్కడికి వెళ్ళాలన్నప్పుడు కూడా, ఏం చేయాలన్నప్పుడు కూడా రాముని ఆదేశానుసారమే వెళుతున్నాను, రాముడి కోసమే వెళ్తున్నాను, రాముడి పని కార్యం తీర్చడం కోసం వెళ్తున్నాను అనుకుంటూ హనుమంతుడు వెళ్ళినంతసేపు ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. తన ఏంటో తన శక్తి తనకు తెలియదు. తన శక్తి తనకు తెలియనటువంటి వాడు అద్భుతమైనటువంటి శక్తివంతుడై సముద్రం కూడా దాటిపోగలిగాడు. ఆ సముద్రం దాటిపోగలిగినంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? నేను వెళ్తున్నాను అనేటువంటి భావన లేకుండా తన చేత రాముడు తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనిపించే భావన వల్ల 100 యోజనాల దూరమైనటువంటి దాని మీద కూడా వెళ్ళిపోగలిగాడు. అట్లా వెళ్ళగలటం అనేటటువంటిది మనస్సు ఒక్కదానికే సాధ్యం. నీవు ఎంత గొప్పవాడవయ్యా, అంత గొప్పవాడవయ్యా అన్నప్పుడుగానే ఆ మనస్సుకు విశేషాలు తెలియదు. అప్పటిదాకా మనసుకు విశేషం తక్కువగా ఉంటుంది. నేనేదో చిన్నవాడిలే అని అనుకుంటూ ఉంటాడు. ఆ మనసుకు ఉండేటువంటి గొప్ప శక్తి అటువంటిది. ఎప్పుడైతే శక్తితో కలిసి ఉంటుందో తన యొక్క గొప్పతనాన్ని చూపించుకుంటుంది, లేకపోయేటట్టయితే బలహీనంగా ఉంటుంది. ఇంతకు సముద్రాన్ని దాటి వెళ్ళాడు, సీతమ్మను చూశాడు, మాట్లాడాడు, అన్నీ అయిపోయినాయి. తనకంటూ సొంత అభిప్రాయాలు ఇంతవరకు లేనటువంటి వాడు సొంత అభిప్రాయం మొదలైనప్పుడు హాయిగా ఉండేటటువంటి ఆ చక్కగా అందమైనటువంటి అక్కడ వనాలన్నింటినీ కూడా తగలబెట్టి వచ్చాడు. అంటే ఇక్కడ ఆలోచించాల్సింది ప్రత్యేకంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే తమ మనస్సు పరిపూర్ణంగా భగవద్దత్తం చేసి లేదా శక్తి దగ్గర కూర్చోబెట్టేసి మనస్సును ఎక్కువసేపు ఏకాగ్రం చేసి ఒక మౌలిక శక్తి దగ్గర పెట్టినటువంటి వాడు గొప్పవాడు అవుతున్నాడు. ఈ లోకంలో కీర్తివంతుడు, ప్రజ్ఞావంతుడు, జ్ఞానవంతుడు అవుతున్నాడు. తన స్వతంత్రమైనటువంటి వ్యవహారమును తను మనసులో కేంద్రీకరించుకొని ఆలోచన చేసేటటువంటి వాడు ఎవరైనప్పుడు కూడా ఆయన అక్కడ తగలబెట్టుకుంటూ వస్తున్నాడు. సుందరకాండ లోపల మొత్తం కూడా రావణుని దగ్గర ఉండేటటువంటి ఉద్యానవనాలన్నీ కూడా తగలబెట్టి వచ్చేస్తాడు. లంకను తగలబెడతాడు. ఏం లంక అంటే ఇదే లంక. అంటే మనస్సు తాను స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే తన లంకను తగలబెట్టుకుంటుంది. తాను స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోకుండా మూలశక్తికి నేను అనుబంధం మాత్రమే అనుకుంటున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళవలసిన గమ్యానికి చేరుతూ ఉంటుంది, చేరవలసిన రీతిగా ఉంటుంది. ఇంతకు ఈ విషయాలన్నీ మనం ఎందుకు ఆలోచన చేయాలంటే, వ్యక్తి శక్తి కావాలి అనుకుంటున్నప్పుడు శక్తి అనేది ఎక్కడో వేరే చోట ఉంటుందని మనం అనుకుంటాం. శక్తి ఎక్కడా ఉండదు. శక్తి మన శరీరం లోపల అణువణువులోనూ విస్తరించి ఉంటుంది. అణువణువు విస్తరించి ఉండేటటువంటి శక్తిని మనస్సు అనే మాయ కమ్మి మనకు తెలిసిన జ్ఞానంతో దాన్ని మూసిపారేస్తాం. మూసిపారేసి నాకు తెలిసింది ఇది అనేటటువంటి మన చిత్తము, మన అహంకారం బయటికి వస్తూ ఉంటుంటాయి. ఈ చిత్తము ద్వారా వచ్చేటటువంటిది, అహంకారం ద్వారా వచ్చేటటువంటి భావాలన్నీ కూడా ఇది సరి అయినది కాదు. ఏది మనకు ఆదర్శం అంటే ఒక హనుమంతుని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. కానీ ప్రతి విషయంలోనూ కూడా హనుమంతుని దర్శించుకుంటూ, హనుమంతుడు ఏం చేశాడు, నేనేం చేయాలి అనే భావన దర్శించుకుంటూ వచ్చేటట్టయితే మనకు ఆదర్శంగా మిగిలేటటువంటిది పరిపూర్ణంగా ఈ వ్యక్తి శక్తిగా మారేటువంటి విధానం మీదనే దృష్టి వస్తుంటుంది. లోకంలో లోకోత్తరమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. తన జీవితాన్ని నార్మల్గా నిర్వహించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఏ పని కూడా నిర్వహించలేకుండా చాలా కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఈ వ్యత్యాసాలు వస్తున్నాయి? ఈ వ్యత్యాసాలు రావడం వెనక మనకు దేహంతోనే పనిచేసేవాళ్ళు కొంతమంది, వాక్కుతో పనిచేసేవాళ్ళు కొంతమంది, మనస్సుతో పనిచేసేవాళ్ళు చాలామంది. ఈ మనస్సుతోనే పనిచేసేస్తూ తన యొక్క ఒక మాట చెప్తే కొన్ని వేల మంది వినగలిగేటటువంటి విధానం వైపు ఉన్న వాళ్లకు, మరి వాక్కు ద్వారా చెప్పగలిగేటువంటి కొంతమందికి, కేవలం శరీరంతోనే పనిచేసేసి రోజును గడిపేటువంటి వాళ్ళు కొంతమందికి ఇంత వ్యత్యాసాలు ఎందుకు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఒకే ఒక కారణం, that is our mind. ఆ మనస్సును మనం పరిపూర్ణంగా మన కంట్రోల్లోకి తీసుకోవాలనుకుంటే మనస్సును ఆలోచింపు చేయనీయొద్దు. ఎందుకు ఇంత ఆలోచన చేయకూడదు అంటే, ఒక వ్యక్తికి ఒక రోజు లోపల మన సైంటిఫిక్ సెర్చ్ ప్రకారంగా 65,000 ఆలోచనలు వస్తాయని చెప్పేసి సూత్రం ప్రకారం ఉంటుంది. ఈ 65,000 ఆలోచనలు కనుక ఆలోచిస్తూ ఆలోచిస్తూ దానికి స్పందిస్తూ స్పందిస్తూ కనుక పోయేటట్టయితే ఈ శరీరం అతి త్వర లోపల పాడైపోతూ ఉంటుంది. లంకను దహనం చేసుకోవటం అదే. ఈ ఆలోచన క్రమం నుంచి మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే బహుముఖమైన ఆలోచనల నుంచి ఏకోన్ముఖమైనటువంటి ఆలోచన వైపు మనం రావాలి. From multiple thoughts to we lead single thought అంటాం. బహుముఖమైనటువంటి ఆలోచనలు ఏకోన్ముఖంగా ఎప్పుడైతే మనసు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందో మనిషికి శక్తివంతుడు కావటం మొదలు పెడుతూ ఉంటుంటాడు. ఈ బహుముఖం నుంచి ఏకోన్ముఖం కావటం వెనక ఈ 65,000 ఆలోచనల్లోనూ కూడా మనకు 96-97% ఆలోచనలన్నీ కూడా రిపీటెడ్ థాట్స్ అంటాం. అంటే మళ్ళీ మళ్ళీ వచ్చేవి, నిన్నొచ్చినవి మొన్నొచ్చినవి ఎప్పటికీ వస్తూనే ఉంటుంటాయి. ఇంతకు మనకు వచ్చిన ఆలోచనలు ఏముంటాయి అంటే మనకు తెలిసిన విషయాలకు సంబంధించిన ఆలోచనలే వస్తాయి. మనకు తెలియని భాష విషయం కానీ, మనకు తెలియనటువంటి ప్రదేశ విషయం కానీ, మనకు తెలియని అంశం గురించి కానీ మనం ఆలోచించలేం.
ఓ రాకెట్ ఎట్లా వెళ్తుందంటే మనకేం తెలుసు అంటాం, అంతవరకే. తెలియని విషయాలను ఆలోచించదు. తెలిసిన ఒక 10 రకాల అంశాలు ఉంటాయి, వాటి చుట్టే జీవితం తిరుగుతుంటుంది. తెలిసిన 10 మంది చుట్టే వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఇది వ్యక్తికి పూర్తిగా మరణ సదృశ్యం. ఎందుకంటే ఈ ఆలోచనలు ఆలోచించడానికే నేను పుట్టానా, వీళ్ళ గురించే ఆలోచన చేస్తూ బతకాలా, దానికన్నా పెద్దదైనటువంటి ఆలోచన నేను చేయలేనా అంటే అంత శక్తి నాకు లేదు. మరి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే నా మనస్సును తీసుకెళ్ళిపోయి నాకన్నా గొప్ప శక్తి దగ్గర నిరంతరం కూర్చోబెట్టడం ద్వారా వస్తుంది. ఇదే మన ఫోన్ కనెక్టివిటీ విత్ ఛార్జర్ అనుకుంటున్నట్టుగా మనకు ఛార్జర్ ద్వారా పవర్తో కనెక్ట్ చేసినప్పుడు ఫోను పవర్ఫుల్గా మారుతుంది. అదేవిధంగా ఒక భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ తిరుగుతూ భూమి శక్తివంతమవుతూ ఉంటుంది. తనకన్నా గొప్ప శక్తి చుట్టూ తన మనస్సును కేంద్రీకరించడం వల్ల వ్యక్తి శక్తివంతుడవుతూ ఉంటాడు, మానవుడు మహనీయుడు అవుతూ ఉంటుంటాడు. ఆ శక్తిని మనం కోల్పోవటం అనేటటువంటిది ఎప్పటి నుంచి జరుగుతుందంటే మనిషికి కొంత ఆలోచన పెరుగుతూ ఉంటున్నప్పటి నుంచి ఈ భావన పెరుగుతూ వస్తుంది. తొందరగా కోల్పోవటం మొదలవుతూ ఉంటుంది. ఈ తొందరగా కోల్పోయిన మనస్సుకు తన చుట్టూ కొన్ని వస్తువులు ఏర్పాటు చేసుకుంటుంది. ఆ వస్తు సముదాయం, చిన్నపిల్లవాడు చూస్తే కొన్ని వస్తువులు పెట్టుకుంటాడు, ఆ వస్తు సముదాయమే జీవితం. ఆ తర్వాత స్నేహ సముదాయం జీవితం, ఆ తర్వాత వివాహం, వ్యవహారాలు, వీటికి సంబంధించిన సముదాయం జీవితం, ఆ తర్వాత సంతానం జీవితం, ఉద్యోగం జీవితం, తర్వాత ఉండేటువంటి ఇల్లు, వ్యవహారాలు, ఇవి జీవితం. వీటి చుట్టూ పడిపోయినటువంటి వ్యక్తికి ఇవే జీవితంగా మారి తను ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఈ శరీరం ఎంత ఉన్నతంగా ఉంది, ఎంత అద్భుతమైనటువంటి శరీరంతో ఈ లోకానికి వచ్చాము, ఈ లోకానికి ఎందుకు వచ్చాము, ఏ పని కోసం వచ్చాము, ఏం చెయ్యాలి, ఎటువంటి లక్ష్యం ఉంది అనేటువంటి అంశం నుంచి మనం పూర్తిగా దూరం జరగడం వల్ల ఈ రకమైనటువంటి ఇబ్బంది మనకు ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మనకు రామాయణం చదువుతూ ఉండేటట్టయితే కనిపించేటువంటి అంశంలో హనుమంతుడు అద్భుతమైన వాక్శక్తి కలిగిన వాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాం. అందుకనే వాక్పటుత్వంచ అని చెప్తాం. బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, ఈ పదాలన్నింటినీ ఒక్కసారి గమనించేటట్టయితే మనకు విశ్లేషణాశక్తి దానివల్లనే పెరుగుతుంది. శరీరంలో బలము పెరుగుతూ ఉంటుంది. బలం పెరగటానికి కారణం మూలశక్తితో కలిసి ఉండటం అన్నమాట. ఆ తర్వాత కీర్తివంతుడు అవుతూ ఉంటుంటాడు. అజాడ్యం అంటాడు. జడత్వం శరీరంలోపల నుంచి వెళ్ళిపోతుంటుంది. ధైర్యంగా నిలబడగలిగే అవకాశం ఏర్పడుతుంది. వ్యక్తి కీర్తివంతుడు అవుతాడు, మానవుడు మహనీయుడు అవుతాడు. ఆ మహనీయత్వం మన శరీరంలోనూ మన మనస్సులోనూ మనం తర్వాత మనం మిగిలిపోయే అంశం వైపు కొనసాగాలంటే ఒక హనుమంతుడు మనకు ఆదర్శంగా మిగలాలి. మనిషి మహనీయుడు కావాలి. ఆ మార్గం మనకు సన్మార్గం అవుతుంది. ఆ మార్గంలో అందరం ప్రయాణం చేద్దాం. నమస్కారం. సెలవు.